Hi friends, welcome to Dasi vlogs. ఈరోజు మా గురువుగారి ఆశ్రమం దగ్గర శివలింగం ఉంది. స్వామికి అయితే పెయింటింగ్ వేయడానికి నేను మా అశోక్ అయితే వచ్చాము.
మా గురువుగారి ఆశ్రమం దగ్గర ఈ శివలింగాన్ని అయితే ఓ 25-30 ఇయర్స్ బ్యాక్ భక్తులు నిర్మించారు. భక్తులతో నిర్మించబడిన శివలింగం ఇది మా గురువుగారి ఆశ్రమం దగ్గర అయితే ఉంది. దీనికి పెయింటింగ్ వేయడానికి మేము ఇంటర్లో నేను మా అశోక్ వెళ్ళడం అయితే జరిగింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత వేరే వాళ్ళు భక్తులు వేశారు. మళ్ళీ మాకు అవకాశం అయితే వచ్చింది మా గురువుగారి వలన. ఈరోజు అయితే ఆ స్వామికి పెయింటింగ్ వేయడం అనేది చాలా అద్భుతంగా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. చూడండి మా వీడియో.
దశ రాదు, ఇప్పుడు ట్రై చేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తాడు చూడాలి. ఈ అల్లరి పిల్లవాడు సంజయ్ సాహు ఫినిషింగ్లో చూద్దాం ఎలాగేస్తాడు, ట్రై చేస్తాడు.
సంజయ్
అవుతూ ఉంది, అలాగే కలుపుతూ ఉన్నాడు పెయింట్ని, బ్లాక్ పెయింట్.
బాగా వస్తుందా?
సూపర్. ఓకే,
మనమేం పెయింటర్ కాదు, కాకపోతే ఎప్పటి నుంచి ఆశ్రమంకి వస్తున్నాం, అన్ని పనులు చేస్తున్నాం. కానీ ఈ శివలింగాన్ని పెయింట్ అయితే వేయలేకపోయాం. అందుకే వాటర్ పెయింట్ తీసుకున్నాను, వేస్తాను అన్నమాట. బాగుందిరా.
ఈ తుప్పలన్నీ కొట్టారు.
లాస్ట్ ఇయర్ అప్పుడు వీడియో చేయడానికి అవ్వలేదు.
ఒక 1 మంత్ బ్యాక్ ఇదంతా క్లీన్ చేయడం అయితే జరిగింది. నేను మా చిన్న కొంతమంది భక్తుల సహాయంతో ఇదంతా క్లీన్ చేయడం, ఇవన్నీ బాగు చేయడం జరిగింది. అలాగే మా యూత్, మా ఊళ్ళు అందరూ కలిపి కొంత డొనేషన్ అయితే చేసి బాగా ఆశ్రమాన్ని అయితే బాగు చేసాం.
అయితే సగం పెయింటింగ్ వేసాడు,
వేస్తాను.
కష్టపడుతూ ఉన్నాడు. అలాగే చూడాలి మరి ఫినిషింగ్ చూపిస్తూ ఉంటాం మీకు, చూడండి కష్టపడుతుంది. ముందుకి ఇప్పుడు తేడా చూడండి.
ఫైనల్లీ ఒక కోటింగ్ అయితే వేసాం. ఫైనల్లీ ఒక కోటింగ్ అయితే వేయడం జరిగింది స్వామికి. మరి కోటింగ్ అయితే వేస్తాం. మా వాడు ఫైనల్ ఫినిషింగ్ ఇస్తానమాట. ఆయన చిన్న మన మీద నమ్మకం తక్కువ, అందుకు <laughs> మళ్ళీ వేసుకుంటున్నా. అంతేనా?
అంతే.
అంటే బొర్రెలు ఉండిపోయాట. మన అంత ఎక్స్పర్ట్ కాదు కదా బాబా పెయింటింగ్కి.
నేను రోజు వెళ్తాను పెయింటింగ్ పనికి.
<laughs> రోజు వెళ్ళడానికి మనకి వేరే పనులు ఏం లేవట్రా. పెయింటింగ్ మంచిదే బావా, కాకపోతే మనకు రాదు కదా. నేర్చుకుంటే అదే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఏదైనా ఒక రోజులో రాదురా, సంవత్సరాలే.
అవసరాలే, మనమంతా ఓపిక లేదు,
<laughs> ఓపిక పట్టాలి, అదే జీవితం రా నాయన.
అయిపోయింది.
ఏటైపోయింది?
అందుకు ఎండిన వరకు కొద్దిసేపు ఉంచితే నెక్స్ట్ డబుల్ కోటింగ్ వేస్తే అప్పుడు చూడాలి నెక్స్ట్ ఫినిషింగ్.
వంటలు బాగా చేస్తావా? అలా చెప్తున్నావు మరి. సరే.
ప్రశాంతమైన వాతావరణం, చూడదగ్గ ప్రదేశం. ఈ ప్రదేశానికి వెళ్తే అసలు ఇంటికి కూడా వెళ్ళబుద్ధి కాదు, అంత ప్రశాంతంగా చాలా బాగుంటుంది. అది మాటలతో చెప్పలేనిది. ఈ లొకేషన్కి వెళ్తే మాత్రం నేను ఒక 3-4 అవర్స్ అయితే అక్కడ స్పెండ్ చేస్తాను. చాలా బాగుంటుంది.
కోటింగ్ ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చాం, ఆరిపోయింది బాగా. రెండో కోటింగ్ మన దశవిహారి స్టార్ట్ చేశాడు, వేస్తున్నాడు వేస్తున్నాడు.
వేస్తాను
చూడండి, చూడొచ్చు మీరు.
చూడడానికి.
చెమటలు ఎక్కువండి పాపం, కష్టపడి ఎండలో వేస్తాడు.
మరి చెమట లేకుండా ఎలా కామెడీ చేస్తాను బాగా.
రెండోసారి
హ్యాపీ. మా గురువుగారు మేము ఎలాగేస్తున్నామో చూడడానికి వస్తామన్నారు. వస్తాను రాదుకండి.
బాగా వేయమ్మా బాబు, బాగా వేయాల, ఫినిషింగ్ బాగా రావాలా, సీనియర్ కదా. మా గురువు గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బొట్లు బాగా పెట్టండి నాన్న అని చెప్పారు, మాకు సలహా సూచనలు ఇచ్చారు. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, love you all.